వైసీపీ మునిగిపోతున్న నావా అని సంక్రాంతి తర్వాత సగం మంది పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీ నుంచి జంప్ అవుతారని విశాఖ పార్లమెంటు పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు జోస్యం చెప్పారు. కనీసం పార్టీ ఎమ్మెల్యేలకు కూడా ఎంపీలకు సైతం జగన్ కలిసేందుకు అపాయింట్మెంట్ దొరకడం లేదని వాపోయారు. ఇప్పటికే విశాఖ పరిధిలోని కొంతమంది వైకాపా నేతలు తనతో చర్చించారని, త్వరలోనే తెదేపా జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుందని అంటున్న విశాఖ జిల్లా అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుతో మా VAJI news coordinator Balakrishna face to face.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ సంవత్సరం సంక్రాంతి అయితే మాత్రం ప్రత్యేకతను సంతరించుకుందని చెప్పాలి. ప్రధానంగా రాజకీయ పక్షాల్లో ఇటు ఎలక్షను అదేవిధంగా సంక్రాంతి రెండు కూడా కలిసి వచ్చాయని చెప్పాలి. అయితే సంక్రాంతి పోయిన వెంటనే కూడా టీడీపీ వైసీపీ నుంచి టీడీపీలోకి భారీ వలసలు ఉంటాయంటూ చెప్తున్నారు. అదేవిధంగా త్వరలోనే మరో నెల రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ రానిజ్యంలో ప్రస్తుతం ఏదైతే విశాఖపట్నం జిల్లాకు సంబంధించి పార్ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఉన్నారు. ప్రస్తుతం జిల్లాలో పార్టీ ఏ విధంగా ఉంది, అయితే ఈ పార్టీలు మారడం ఎంత ఏ విధంగా చూడాలనేది ఆయన మాటలో నేనే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పటికే ఇటు వైసీపీ నుంచి టీడీపీలోకి రావడం జరుగుతుంది, అలాగే టీడీపీ నుంచి కూడా కొంతమంది వెళ్తారన్న సంకేతాలు కూడా అందుతున్నాయి. అయితే ఈ సంక్రాంతి ఈ సంవత్సరం సంక్రాంతి ప్రత్యేకతను కూడా సంతరించుకుంది, మరో రెండు నెలలు ఎలక్షన్ రాబోతుంది, ఏ విధంగా చూడాలంటారు ఈ వ్యవహారాన్ని అంతటిని?
ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఎంత తొందరగా ఇంటికి పంపించేద్దాం అని ఒక ఆలోచనలో ఉన్నారండి. అది ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ ఇంకో మాట అడిగారు మీరు, ఏదంటే అందరూ కూడా వలసలు మారుతున్నారని చెప్పేసి. నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్తారని అనుకోవట్లే. వెళ్ళే వాళ్ళు ఎవరున్నారంటే మేమే, ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా చేస్తున్నారో, పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు ఎవరో పోతారు తప్ప. ఈరోజు అలాగే మునిగిపోతున్నటువంటి పడవని ఎవరు ఎక్కరండి. మీరు వైసీపీ పార్టీ అంటేనే ఇప్పుడు మునిగిపోయేటటువంటి నావది కనుక అందరూ కూడా ఎవరి మటుకు వాళ్ళు దూకి దారులు వెతుక్కుంటున్నారు. ఇకపోతే మీరు ఇప్పుడు ఎవరైతే వైసీపీ పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నారో వాళ్ళందరినీ అనుకోండి కామన్గా ఒకటి చెప్తున్నారు, మేము గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా ముఖ్యమంత్రి గారిని స్టేజీల మీద టీవీ మీద చూసాం తప్ప నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళి వెళ్ళేటువంటి పరిస్థితి లేదని. ఇది నిన్న వెళ్ళిపోతున్నటువంటి ఎంపీ గారు చెప్పారు, నెల్లూరు ఎంపీ, ఆయన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన కూడా చెప్పారు, నేను రెండు సార్లే కలవగలిగాను ఈ నాలుగున్నర సంవత్సరాన్ని. కానీ బీఫామ్ తీసుకొని గెలిచిన తర్వాత ఆ మీటింగ్ ఏదైతే ఆయన ఏదో ఒక మీటింగ్ పిలుస్తారు కదా, ఆ మీటింగ్లో తప్ప వన్ టు వన్ కలిసి కలలేదని చెప్పేసి అనేక మంది చెప్పారు. సో అందుకే ఒక అసంతృప్తి అనేది ఉంది. ఈయన ఈయన పాలనకు పనిచేయడు అని వాళ్ళ నాయకులే భావించి ఎక్కువ మంది వెళ్ళిపోతున్నారు. ఇక ప్రజల సంగతికి వచ్చేసరికి ఏ నాయకుడైనా సరే ప్రజల్లో తిరగాలి, ప్రశ్న అడ్రస్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఒక ప్రశ్న అడ్ర ప్రశ్న అయినా అడ్రస్ చేశారు? నాకు తెలిసి ఈ గడిచిన నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలకు ఒక్కసారి అడ్రస్ చేశారు. ఎవరిని? ఆ నిమ్మగడ్డ రమేష్ గారిని, ఎవరు స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి ఆయన్ని తిట్టడానికి ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టాడు తప్ప, అది కూడా ఎంత అధమ స్థాయికి దిగిపోయి ఆయన మాటలు మాట్లాడినటువంటి తీరు కూడా మేము చూసాం.
కనుక ప్రజల నుంచి వ్యతిరేకత ఉంది, వాళ్ళ నాయకుల నుంచి వ్యతిరేకత ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి ఒక ఆ తీరు కూడా వ్యతిరేకత క్రియేట్ చేస్తుంది కనుక ఖచ్చితంగా ఈయన ఇంటికి వెళ్ళిపోవడం ఖాయం అని చెప్పి తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీలో అనేక మంది టచ్లో ఉన్నారు, నాతేనా అనేక మంది వస్తున్నారు, మాట్లాడుతున్నారు. కనుక రేపు వైసీపీ మునిగిపోయేటువంటి నావ కనుక అందులో ఎవరు ఉండదు, ఖాళీ అయిపోవడం ఖాయమని కూడా తెలియజేస్తున్నారు. రేపు తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి ఈ కూటమి అధికారంకి వస్తుంది, వైసీపీని పడగొడుతుందని కూడా తెలియజేస్తున్నారు.
సార్, మీరు చెప్తున్నారు సంక్రాంతి పోయిన తర్వాత సగం కంటే పైగా టీ వైసీపీ పార్టీ ఖాళీ అవుతుందని, టీడీపీలోకి వస్తామంటూ కూడా చాలామంది చెప్తున్నారు, అధిష్టానం కూడా అదే చెప్తా ఉంది. అయితే మరి వచ్చిన వాళ్ళందరికీ సీట్లు సర్దుబాటు చేయగలరా? ఎందుకంటే ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తుంది, అటు జనసేనలో నాయకులు ఉన్నారు, టీడీపీలో కూడా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు వాళ్ళు ఉన్నారు. మరి వైసీపీ నుండి వచ్చిన నేతలకు ఎక్కడ అవకాశం కల్పిస్తారు? మరి అలాంటప్పుడు టీడీపీలో వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశం ఉంది కదా.
కదండి, వైసీపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు అందరికీ సీట్లు ఇచ్చేస్తారా? ఎక్కడంటే అక్కడ సమీకరణలు బట్టి ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ జనసేన తెలుగుదేశం పార్టీ ఉంది, ముందు అవి అవి చూసుకోవాలి. అలాగే ఇప్పుడు ఎవరైతే వస్తున్నారో నాయకుడు ఒక తీరుని వ్యతిరేకించి వస్తున్నారు. వాళ్ళ సీటు ఆశపడి వస్తున్న వాళ్ళు కొంతమంది ఉండొచ్చేమో కానీ మెజారిటీ వాళ్ళు ఎలా ఉన్నారంటే ఈయన జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వెనకాల ఉన్నామంటే ఒక తొగల తొగలకని ప అనుసరించినట్టుగా ఉంది. ఈయనకి ప్రజాస్వామ్యం అంటే విలువ లేదు, ఒక నియంత పోకడలతో వెళ్తున్నాడు. కనుక ప్రజాస్వామ్యం కోరుకునేటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నాలుగున్నర సంవత్సరాలుగా ఎందుకు చెప్పలేదంటే అధికారం ఉంది కనుక ఎందుకులే అని చెప్పేసి. ఈరోజు అధికారం పోతుందని ఒక ఆలోచన రావచ్చు, ప్లస్ నియంత పోకడలతో వెళ్తున్నటువంటి తీరు కావచ్చు, జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తూ బయటకు వస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరు వచ్చినా సరే వాళ్ళకి స్థానం బట్టి ఒక సముచిత స్థానం కల్పించడానికి ట్రై చేస్తాం. అలాగే ఈరోజు వస్తున్న వాళ్ళు చాలామంది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు, నందమూరి తారక రామారావు గారి యొక్క సిద్ధాంతాలు, అలాగే ఈ పరిపాలన చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన దక్షతతో చూసి వస్తున్న వారని చెప్పి తెలియజేస్తున్నాండి.
సార్, జనరల్గా ఎప్పుడైనా సరే ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి వీడారనేసి అంటే అంటే పదవిని ఆశించి వస్తారు తప్ప ఎవరు కూడా ఊరికనే రారు. ఎందుకంటే ఇప్పుడు కూడా చాలామంది వేరే టీడీపీ నుంచి వేరే పార్టీలకు వెళ్ళి ఉన్నారు, వేరే పార్టీ నుండి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పదవి ఆశించి వస్తారు తప్ప ఎవరు పదవి లేకుండా ఊరికనే వచ్చి సేవ చేయడానికి వచ్చే వాళ్ళు ఉన్నారంటారా?
ఎందుకంటే ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యం అంటే ప్రజా ప్రజానాయకులు అంటేనే కొంచెం ముందు సేవ చేద్దాం అనుకుంటారు. జనరల్గా అధికారంలోకి ఉండేటప్పుడు ఎలా ఉంటుందంటే కొంచెం చెప్పే మాటలు మా చెల్లుబాటు అవుతుంది అని చెప్పేసి సో గెలవడం
అంటే ఒక్కసారి అధికారం అనుభవించిన తర్వాత ఇంక దాన్ని వదలబుద్ధి అయ్యేది కదా.
అలాగనే ఏం లేదండి. అలాగే అనుకున్న అది జనరల్గా మనం అనుకుంటున్నాం కానీ అలాగే కొంతమందిలో ఉండొచ్చేమో కానీ మెజారిటీ ఎలా ఉంటారంటే మనం ఒక అధికారంలో ఉన్నటువంటి పార్టీ పక్షాన ఉంటే మన మాట చెల్లుబాటు అవుతుంది, ఎంతోమందికి సేవ చేయొచ్చు అని ఒక ఆలోచనతో మెజారిటీ ఉంటారు. కొంతమంది ఎలా ఉంటారంటే నేరుగా పోటీ చేసి మేము గెలవాలి, ప్రజల ప్రజాక్షేత్రంలో ఉండాలి, ప్రజా జీవితంలో అంటే ప్రజాక్షేత్రంలో మేము ఎప్పుడు ఉండాలి అని ఒక ఆలోచనలో ఉంటారు. సో ఇవన్నీ అవన్నీ చూసుకునే తర్వాతే కదా ఎవరైనా వచ్చినా సరే పార్టీలో తీసుకోవడం కావచ్చు, లేకపోతే వాళ్ళకి మెజారిటీ వారు మేము తీసుకునే ముందు కూడా వాళ్ళ ఇంట్రెస్ట్తో వచ్చిన వాళ్ళకి మా సిద్ధాంతాలు ఏంటి, మా తీరేటని మీకు బాగా గుర్తు గమనించాలి. తెలుగుదేశం పార్టీ యొక్క పద్ధతులు నచ్చి వచ్చిన వాళ్ళనే తీసుకుంటున్నారు.
సార్, మీ గురించి అంటే పల్లా శ్రీనివాసరావు గారు గత కొన్ని సంవత్సరాలుగా పార్టీని మొత్తం పార్లమెంటరీ పార్టీని నడిపిస్తున్నారు, అధ్యక్షుడిగా ఇక్కడ ఉన్నారు. అయితే ఈసారి మీరు ఎప్పటి నుంచో కూడా గాజువాక, అదే లాస్ట్ టైం గాజువాకలో చేశారు, గాజువాక టికెట్ వేస్తున్నారు, ఇది గాజువాక జనసేనకి ఇస్తారు లేదా పల్లా శ్రీనివాసరావుకి ఎంపీగా ఇస్తారు అనే కొన్ని ఊహాగానాలు జరుగుతున్నాయి. అసలు మీకు గాజువాకలో సీట్ వచ్చే అవకాశం ఉందా, లేదంటే ఇంకెక్కడి నుంచైనా పోటీ చేసే అవకాశం ఉందా?
నేను ఇంకో దగ్గర పోటీ చేయనండి, గాజువాక నుంచే పోటీ చేస్తాను. అది గతంలో కూడా మా పార్టీకి కూడా చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు వస్తే ఖచ్చితంగా ఆయనకి ఇవ్వమని ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదర్ దాన్ ప పవన్ కళ్యాణ్ గారికి అయితే ఆ ఆప్షన్ నాకేమని చెప్పి తెలియజేస్తాను.
సార్, ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు చేస్తే మీరు ఇంకొక దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళే అవకాశం ఉందా? అసలు ఎమ్మెల్యేగా పోటీ చేయరా, లేదా ఎంపీగా ఏమైనా చేసే అవకాశం ఉందా? ఎందుకంటే గతంలో కూడా మీరు ఎంపీగా చేసిన అనుభవం ఉంది పీఆర్పీ పార్టీలో.
నేను ఎమ్మెల్సీ అడిగాను, ఎమ్మెల్సీ అడుగుతానండి. ఎంపీ పోటీ చేయడానికంటే ఆ సమీకరణలు వేరు, దాన్ని దాన్ని తట్టుకోగలగాలి, ఎమ్మెల్యేలు అందరినీ సాటిస్ఫై చేయాలి, ఆ కెపాసిటీ ఉన్న వాళ్ళని చూడాలి ఒకటి. కనుక ఎంపీకి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. రెండోది, ఎమ్మెల్యే సీటు ఒకటి పవన్ కళ్యాణ్ గారు వచ్చి పోటీ చేస్తారనుకోండి, జనరల్గా గాజువాకలో ఉండడమే మేము పెట్టుకుంటున్నాం గాజువాకలో. ఎందుకంటే ఒక పార్టీని నిర్ణయం నడిపించాలన్నా లేకపోతే క్యాడర్ని నించోబెట్టాలన్నా మనకి ఆ గా ఒక నిర నియోజకవర్గానికి పరిమితం అయి ఉండాలి. సో గడిచిన మేము ఆల్మోస్ట్ రెండు వేల తొమ్మిది నుంచి కూడా గాజువాక నియోజకవర్గాన్ని మేము చూస్తున్నాను కనుక ఈరోజు క్యాడర్ అంతా నించోబెట్టుకున్నాం. సో నేను నాకు ఈ ఆ ప్రాంతం మీద పూర్తి అవగాహన ఉంది. అక్కడ అది విడిచిపెట్టి ఇంకో ఎవరో ఆశ పెట్టుకున్న దగ్గరికి వెళ్ళడం అనేది నా సిద్ధాంతం కాదు. అలాగే అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను అర్థం చేసుకోవడం అంత సులువైన పని కాదు. దానికి ఎంతో డెడికేషన్ ఉండాలి, పూర్తి అవగాహన ఉండాలి. కనుక నేను గాజువాక ప్రాంతంలోకే పరిమితం అవుదాము, అక్కడ ఆ సమస్యల మీద పూర్తి అవగాహన నాకు ఉంది, ఆ క్యాడర్ నించోబెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఒకవేళ ఏ కారణం చేతన పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే నాకు ఎమ్మెల్సీ ఇవ్వమని అడుగుతాను తప్ప ఇంకో దానికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తాను.
అంటే గతంలో కూడా మీ నాన్నగారు ఉత్తర నియోజకవర్గం, అంటే అప్పుడు రెండు రెండు అదే ఇప్పుడు ఉత్తర నియోజకవర్గం, అదే అక్కడి నుంచి అక్కడ కూడా మీ కమ్యూనిటీ ఓటర్లు ఎక్కువగా ఉన్నారు, అక్కడ నుంచి పల్లా శ్రీనివాస్ గారు పోటీ చేసే అవకాశం ఉందని కొన్ని ఊహాగానాలు వినిపిస్తుంది. ఒకవేళ ఉత్తరం నుంచి మీ సామాజిక వర్గం ఓటర్లు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ నుండి పోటీ చేయవలసి వస్తే అధిష్టానం ఆదేశిస్తే ఏం చేస్తారు?
నేను అదే అని చెప్తున్నాను, నేను గతంలో కూడా చెప్పాను. ఎందుకంటే ఒక నియోజకవర్గానికే పరిమితం అవుదాం నాకు ఆలోచన, జిల్లా నాయకత్వం తీసుకోవాలనేది నాకు ఆలోచన లేదు. ఇంకోటి ఏంటంటే ఇంకొక నియోజకవర్గంలోకి వచ్చి పోటీ చేయడం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. అధిష్టానానికి కూడా మేము తెలియదు. ఇప్పుడు నేను పోటీ చేయకపోతే అక్కడ ఏమి పరిస్థితులు ఆగిపోవట్లేవు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో ఉన్నారు అక్కడ ఆశ పెట్టుకొని గత సంవత్సరాలుగా నాలుగైదు సంవత్సరాలుగా పార్టీ యాక్టివిటీ చేస్తూ. కనుక నాకు ఇంకో దగ్గరికి వెళ్ళాలని ఆలోచన అయితే లేదని చెప్పి తెలియజేస్తున్నాండి. నేను ఒకటే చెప్తాను, నాకు ఎమ్మెల్యే ఇస్తే సంతోషం, లేదా ఎమ్మెల్సీ తీసుకుని ఉంటాను. ఎందుకంటే ప్రజల్లో పార్టీలో ఉండాలి, తెలుగుదేశంలో ఉండాలనేదే నా ధ్యేయం. తుది వరకు తెలుగుదేశంతోనే ప్రయాణం చేస్తానని చెప్పాను గతంలో, ఇప్పుడు కూడా చెప్తున్నాను. కనుక అధిష్టానం మీద ఒత్తిడి తీసుకొస్తానని మాత్రం అనుకోవద్దు.
ఇప్పటికే కూడా వైకాపా పార్టీ నుంచి అనేక మంది తను సంప్రదించారంటూ కూడా విశాఖ పార్లమెంటరీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు చెప్తున్నారు. అంతేకాకుండా సంక్రా సంక్రాంతి పోయిన తర్వాత మొత్తం వైకాపా పార్టీలో అనేక మంది ఖాళీ అవుతారు, యాభై శాతానికి పైగా కూడా ఖాళీ అవుతారంటూ చెప్తుంటారు. అదేవిధంగా తను గాజువాక నుంచి తను పోటీ చేస్తానని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కానీ గాజువాకలో పోటీ చేస్తే తను ఎమ్మెల్యేగా పోటీ చేయని తను ఇంకొక నియోజకవర్గం వెళ్ళే ప్రసక్తి లేదంటూ కూడా స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.